హాయ్ ఫ్రెండ్స్, ఆదివారం మా ఇంట్లో ఈరోజు దోసకాయ మటన్ అయితే వండుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడు దానికి సంబంధించిన ఏర్పాట్లను అయితే చేస్తున్నాం. ముందుగాటైతే మటన్ను కడిగి పెట్టుకున్నాం. ఇప్పుడు అందుకు పోపు తాలింపులో వేయడానికి ఉల్లిగడ్డలను అయితే కోసినాం. తర్వాత దోసకాయ కోసుకుందాం. దోసకాయని ముందుగా పొట్టు ఒలిచిన తర్వాత వాటిని అయితే మనకు తగినట్టుగా కోసుకుందాం. మటన్ అయితే ముందుగానే కడిగి పెట్టినాం. కడిగి పెట్టిన మటన్ను పక్కన పెట్టుకొని తర్వాతకి మనం దీనికి కొన్ని టమాటాలు అయితే కోసుకుందాం. ఒక మూడు టమాటాలు అయితే నేను తీసుకున్నాం. మూడు టమాటాలు కోసుకొని రెడీ చేస్తున్నాం. అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టినాము. ఇక నెక్స్ట్ తాలింపు చేయడమే. స్టవ్ పైన కూర వండే సర్వ్ అయితే పెట్టినాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసినట్టుంది. గ్యాస్ అయితే సిలిండర్ దగ్గర ఆన్ చేసినాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. సర్వ కొంచెం వేడైనాక ఉంచుదాం. సర్వ వేడైన తర్వాత మనమైతే ఇప్పుడు కొంచెం వేడైన తర్వాత సర్వ అయితే వేడయింది, పొగలు వెళ్తుంది. ఇప్పుడు మనం ఆ సర్వలో కూర సర్వ అయితే వేడైంది. ఇప్పుడు మనం అయితే సర్వలో ఆయిల్ పోసుకుందాం. మూడు చెంచాలు అయితే పోసినాం మనం దీంతో. మూడు కొంచెం తక్కువ పోసినాము. తర్వాతకి నూనె కొంచెం వేడైందాక చూస్తున్నాం. నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉల్లిగడ్డలను అయితే వేద్దాము. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత వాటిని కొంచెం దోరగా వేగే వరకు మనం దాన్ని అయితే మంట పెట్టుకోవాలి. గ్యాస్ అయితే మామూలు సిమ్లోనే పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే వేగుతున్నాయి.
ఉల్లిగడ్డలు వేగే టైంలో దాని వాటిని కొంచెం కలబెట్టుకోవాలి. అన్నీ సమానంగా వేగేటట్టు కలబెట్టుకుంటుంటే అన్నీ సమానంగా వేగుతుంటాయి. ఉల్లిగడ్డలని మళ్ళనైతే మనం కలబెట్టుకుందాం. వీటిని కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డలు అయితే కొంచెం దోరగా వేగి రెడ్ కలర్లోకి అయితే కొంచెం వస్తున్నాయి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు తీసుకుని, ఈ కరివేపాకు మా చెట్టుకే కాసింది, ఇది మా చెట్టు కరివేపాకే. దీన్ని కరివేపాకు అయితే వేసేసుకున్నాం. తాలింపులో కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం వాటిని అయితే మరొక ఒకసారి మళ్ళీ కలియబెడదాం, సమానంగా కరివేపాకు వేగేటట్టు. కరివేపాకు అయితే వేగుతుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇవి కరివేపాకు అయితే కరివేపాకు ఉల్లిగడ్డ సేమ్ వేగుతాయి. ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాం. ఉల్లిగడ్డ కరివేపాకు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. అది చిన్న స్పూన్ కాబట్టి చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు అయితే మనం దీంట్లో వేస్తున్నాం పసుపు. పసుపు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డకు కరివేపాకు పట్టేటట్టు మనం మళ్ళా వాటిని అన్నిటిని ఒకసారి కలుపుకుంటే అవన్నీ సమానంగా పసుపు అంటుకుంటాయి, మంచిగా వేగుతుంటాయి. పసుపు వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు అల్లం వేసుకుందాం. సరిపడినంత అల్లం, మనకి ఎంత అవసరం అనుకుంటే అంత వేసుకోవచ్చు. దీన్ని ఎక్కువ వేస్తే అల్లం వాసన వస్తుంది, అందుకనే మనం దానికి సరిపడా అల్లం మాత్రమే వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత అల్లాన్ని మనం మంచిగా దాన్ని కలుపుకోవాలి. అల్లాన్ని మంచిగా కలుపుకొని మళ్ళీ ఉల్లిగడ్డకు కరివేపాకు అంతా పట్టేటట్లు మాడిపోకుండా సమానంగా కలుపుకోవాలి. మనము లో ఫ్లేమ్లో మాత్రమే గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి వాటిని. తర్వాతకి అవి ఉడికిన తర్వాత మనము ఇప్పుడు మటన్ అయితే వేసుకుందాం. మటన్ వేసుకున్న తర్వాత మనము వేసుకున్న అల్లం వెల్లుల్లి ఇవన్నీ బాగా మటన్కి పట్టేటట్లు మనం కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వీటినైతే మనము అన్నిటికీ సమానంగా పట్టేటట్టు చూడాలి. పసుపు అల్లం మటన్ ముక్కలకు అన్నిటికి పట్టేటట్టు చూసుకోవాలి. మనం బాగా కలియబెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని, బాగా కలియబెట్టిన తర్వాత మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి మళ్ళీ. కాకపోతే కొంచెం మనం ఇప్పుడు కొంచెం మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేటట్టు హై ఫ్లేమ్లో ఉడికించాలి.
మటన్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేటట్లు ఉడికించుకున్న తర్వాత మనం కొంచెం మటన్ ముక్కలకు పట్టేటట్టు కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని వాటిని బాగా మళ్ళీ కలియబెట్టుకోవాలి. ఉప్పు సరిపడంత అన్నిటికి పట్టేటట్టు, ముక్కలకు అన్నిటికి పట్టేటట్టు మనం వాటిని కలియబెట్టుకోవాలి. కలియబెట్టి మంచిగా వాటన్నిటికి పట్టేటట్టు చూసుకోవాలి. మటన్ ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ టమాటా ముక్కలు అయితే మనం ఇప్పుడు మటన్లో వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత వాటిని మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ మరొకసారి కలుపుకొని వాటిని బాగా మళ్ళీ అన్నీ ఉడికేటట్లు కూడా మటన్ ముక్కలతో పాటు వాటిని అన్నీ కలియబెట్టుకోవాలి. అప్పటికే మనం అయితే దాంట్లో కొంత ఉప్పు వేసినాము. తర్వాతకి ఇప్పుడు అవన్నీ మంచిగా కలబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. మటన్ ముక్కలతో పాటు మనం వేసుకున్న దోసకాయ టమాటా అవన్నీ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనమైతే కారం వేస్తే వేసుకుందాం. సరిపడా కారం మనమైతే ఇప్పుడు ఒక కూర గంటెతోటి ఒక గంటె మీద సగం అయితే వేసేసుకున్నాం మటను. సరిపోని వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినేటోళ్ళు. మనమైతే సరిపడా మనమైతే కారం అయితే వేసుకున్నాము. కారం వేసుకున్న తర్వాత వాటిని ముక్కలకు మొత్తం సమపాలుగా పట్టేటట్టు మనమైతే వాటిని కలియబెట్టుకోవాలి. అన్ని ముక్కలకు మంచిగా కారం పట్టేటట్లు మొత్తం పూర్తిగా దాన్ని కలియబెట్టుకోవాలి. ముక్కలకు అన్నిటికి కారం పట్టేటట్లు పట్టాలి కాబట్టి మొత్తం అన్నిట్లుగా మంచిగా కలియబెట్టుకోవాలి. కారం గిట్ట మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం లాస్ట్కు మసాలా అయితే వేసుకుందాం. కొన్ని రెండు లవంగ ఏలకాయలు, నాలుగైదు లవంగాలు తీసుకున్నాం. దాంట్లోకి మనం కొన్ని ఎల్లిపాయలు తీసుకున్నాము. ఒక మూడు ఏ ఏడైతే తీసుకున్నాము. వాటిని అవి ఇప్పుడు మనం తీసుకున్న లవంగాలు, ఏలకాయలు ప్లస్ ఈ ఎల్లిపాయలను అయితే బాగా దంచుకుందాం.
వేసుకున్న మసాలా ఉడికిన తర్వాత మనమైతే ఇప్పుడు రెడీగా ఉన్న ఇంట్లో ఉన్నది ధనియాల పొడి అయితే వేసుకుందాం. ధనియాల పొడి మనము స్పూన్ సరిపడా మనము, దానివల్ల మనకు నష్టం కూడా ఏం లేదు, టేస్ట్ కూడా ఏం మారదు. కాకపోతే కొంచెం మంచిగా ఉంటుంది అనమాట, తినడానికి కూడా మంచిగా కొంచెం టేస్ట్ పరంగా కూడా రుచికరంగా ఉంటుంది. మనకు సరిపడంత ధనియాల పౌడర్ అయితే వేసుకుంటాం మనం. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత వాటిని మటన్ని బాగా కలియబెట్టుకోవాలి. మళ్ళీ అన్నీ ముక్కలకు పట్టేటట్టు, ముక్కలు బాగా ఉడికేటట్టు అట్లా కలపడం వల్ల కొన్ని ఉడకని ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట కిందికి చేరి. ఇప్పుడు మనకు ఇట్లా బాగా ఉడకబెట్టుకొని కలు కలుపుకున్న తర్వాత అట్లా మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకోవాలి. తర్వాతకి బాగా ముక్కలు ఉడికిన తర్వాత దింపే టైంలో ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే ఇప్పుడు మొత్తం కొత్తిమీరని తీసేసుకొని కూరలను అయితే వేద్దాం. కూర మొత్తం కూరల మనకు ఎంతైతే కట్ చేసి పెట్టుకున్నామో కొత్తిమీరను, కొత్తిమీర మొత్తం ఇక లాస్ట్ మూమెంట్ అనమాట ఇది. ఇక దింపే టైం ఉడికిన మొత్తం ముక్కలు మొత్తం బాగా ఉడికినాయి. ఉడికిన తర్వాత ఈ కొత్తిమీర వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత కొద్దిగా మంట ఉడికిన తర్వాత వాటిని దింపుకోవాలి.